అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి పింఛన్లపైన ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్దారులంతా కూడా ఇప్పటికే మనకు ప్రతి నెల కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు పింఛన్లు తీసుకుంటూ ఉన్నారు. మరి పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మరొక రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ డిసెంబర్ నెలలో కొత్త పింఛన్లతో పాటుగా కొంతమందికి పింఛన్లు కూడా రద్దు అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఎవరికి రద్దు అవుతాయి పెన్షన్లు, ఎవరికి పింఛన్ అనేది యథావిధిగా వస్తుంది, మరి ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు, మరి ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించిన 50 సంవత్సరాల పింఛన్ కానీ, అలాగే ఇటీవల మనకు వికలాంగుల పింఛన్లకు సంబంధించి తనిఖీలు నిర్వహించినటువంటి ప్రభుత్వం అందులో అర్హత లేనటువంటి వారందరినీ కూడా ఇక్కడ తొలగించడం జరిగింది. అంటే వారికి నోటీసులు ఇచ్చారు, మళ్ళీ కూడా వారిలో చాలా మందికి అర్హత లేదని చెప్పి తేలింది. మరి వారికి పింఛన్ వస్తుందా రాదా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకును కనుక షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం మనకు అనేక అప్డేట్స్ని అయితే అందిస్తుంది. అనేక పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే మనకు ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యంలోనే పింఛన్లు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పింఛన్లను మనం పొందాలి అంటే ఎప్పటికప్పుడు మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండాలి. మీరు పింఛన్ అనేది ఒక రోజు, ఒక నెల, ఒక సంవత్సరం ఇచ్చి ఆపేది కాదు, మనకు జీవితాంతం కూడా పింఛన్ వస్తుంది. కాబట్టి ఈ పింఛన్ల విషయంలో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఇక కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూసేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటి ఆప్షన్ ఆల్ అనే ఆప్షన్. ఆ ఆప్షన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్లు తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి డిసెంబర్ పింఛన్ల పంపిణీలో కీలక మార్పులు చేస్తున్నట్లు ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం జరిగిందనమాట. మరి కీలక మార్పుల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛను పొందుతున్నటువంటి వారిలో ముఖ్యంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ప్రభుత్వం 1 మరియు 2 తారీఖుల్లో క్రమం తప్పకుండా పింఛన్దారులకు గతంలో మాదిరిగానే ఇంటింటికి వెళ్లి గ్రామ వార్డు సచివాలయ అధికారులు నేరుగా ఇంటింటికి వెళ్లి ఈ యొక్క పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి పింఛన్ల పంపిణీ అనేది యథావిధిగా జరుగుతూ ఉంది. మరి డిసెంబర్ 1వ తారీఖును కూడా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభిస్తారు. ఇక సోమవారం మరియు మంగళవారం 2 రోజుల పాటు కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి ఇక్కడ పింఛన్లు అనేటివి ఎవరికి వస్తాయి, ఎవరికి రావని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరికి రావని చూస్తే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పింఛన్ పొందుతున్నటువంటి వారు ఉన్నారో మరి ఆ దివ్యాంగుల పింఛన్ పొందుతున్నటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం తనిఖీ చేసింది. ఆ తనిఖీల గురించి అంతా కూడా మీకు తెలుసు. చాలామంది నోటీసులు తీసుకుని తనిఖీలకు వెళ్లరు. రాష్ట్ర వ్యాప్తంగా మనకు 7,50,000 మంది 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటూ ఉంటే ఈ 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారిలో మనకు 5,50,000 పింఛన్లను ప్రభుత్వం తనిఖీ చేయడం జరిగింది. మరి 5,50,000 పింఛన్లను తనిఖీ చేసి అందులో అనర్హులకు నోటీసులు ఇవ్వడం జరిగింది. అంటే 1,35,000 మందికి అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారించి ఈ 1,35,000 మందికి కూడా నోటీసులు ఇచ్చింది. ఈ నోటీసులు తీసుకున్నటువంటి వారిలో మనకు చాలామంది ఆందోళన చేసి మాకు నిజంగానే అర్హత ఉంది, అయినా కానీ మా పింఛన్ తొలగించారని చెప్పి ప్రభుత్వానికి మొరపెట్టుకోవడంతో ప్రభుత్వం మళ్ళీ కూడా ఆలోచించి ఈ యొక్క పింఛన్లన్నింటినీ కూడా మళ్ళీ ఒకసారి తనిఖీ చేస్తామని తనిఖీ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా ఈ తనిఖీలలో చాలామందికి అనర్హత ఉందని చెప్పి తేలింది. మనకి ఎవరికైతే సదరం సర్టిఫికెట్కి సంబంధించి 40% కంటే ఎక్కువ వచ్చినటువంటి వారికి మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా వారికి పింఛన్ అనేది యథావిధిగా కొనసాగిస్తామని, ఎవరికైతే 40% కంటే పర్సెంటేజ్ అనేది తక్కువ వచ్చిందో వారి పింఛన్ అనేది రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే కల్పించిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు పింఛన్లకు సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలి. మరి ఎవరి పింఛన్ రద్దు అవుతుందనే దానిపైన మీకు క్లారిటీ వచ్చిందనుకుంటాను. ఎవరికైతే వికలాంగుల పింఛన్లను మళ్ళీ రీవెరిఫికేషన్లో భాగంగా 40% కంటే పింఛన్ తక్కువ వచ్చిందో వారి పింఛన్లు మాత్రమే రద్దు అవుతాయి. మరి మిగిలినటువంటి వారి పింఛన్లు ఏవి కూడా రద్దు కావని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం కొత్త పింఛన్లను అయితే విడుదల చేసింది ఈ డిసెంబర్ 1వ తారీఖును కూడా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, అంటే ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో, ఈ వితంతు మహిళల్లో స్పౌస్ పింఛన్ అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త పింఛన్ కనుక అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి మనకు పింఛన్ కనుక రద్దు అయిపోతే భర్త అంటే భర్త చనిపోయి ఉంటే కనుక ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం అయితే స్పౌస్ పింఛన్ ఇస్తుంది. గత ఆగస్టు నెల నుంచి కూడా ఈ స్పౌస్ పింఛన్ అయితే ఇస్తూ ఉంది. మరి స్పౌస్ పింఛన్లలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ వారికి విడుదల చేయడం జరిగింది పింఛన్లు. మళ్ళీ ఇప్పుడు డిసెంబర్ 1వ తారీఖున ఈ వితంతు మహిళలకు మనకు పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ పింఛన్లకు సంబంధించిన జాబితా అనేది విడుదలైంది. అంటే ఎవరికి పింఛన్ వస్తుంది డిసెంబర్ 1వ తారీఖున, ఎవరికి పింఛన్ రాదనే విషయాన్ని ప్రభుత్వం అయితే ఒక జాబితా విడుదల చేసింది. ఈ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని అడిగితే మీకు పింఛన్ లిస్టులో మీ పేరుందా లేదా అనేది చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకోండి. వీరికి మాత్రం పింఛన్ అయితే రాదు, మిగిలినటువంటి వారందరికీ కూడా పింఛన్ అనేది యథావిధిగా కొనసాగుతుంది. అలాగే ఎవరైతే మనకు గత నెలలో అంటే ఈ నవంబర్ నెలలో పింఛన్ తీసుకోలేదో వారికి నవంబర్ పింఛను, డిసెంబర్ పింఛను మొత్తం కూడా 4,000 రూపాయలు తీసుకునే వారికి అయితే 8,000 రూపాయలు, 6,000 రూపాయలు తీసుకునే వారికి అయితే 12,000 రూపాయలు అయితే వస్తుంది. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో వారికి మనకు 15,000 రూపాయలు తీసుకునే వారికి అయితే 30,000 రూపాయలు వస్తుంది. ఇట్లా మనకు ఎవరైతే గత నెల పింఛన్ తీసుకోలేదంటే ఈ నెల పింఛన్ తీసుకోలేదో వారికి డిసెంబర్ 1వ తారీఖున 2 నెలల పింఛన్ వస్తుంది. ఒకవేళ మీరు సెప్టెంబర్, అక్టోబర్ పింఛన్ తీసుకోకుండా ఉంటే కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 3 నెలల పింఛను కూడా ప్రభుత్వం అయితే మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పింఛన్లను అయితే తప్పకుండా తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాన్ని స్పష్టం చేసింది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఎక్కడా కూడా మీకు ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి పింఛన్దారుడు కూడా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని పింఛన్లు అయితే తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే మనకు చాలామంది ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం 50 సంవత్సరాల పింఛను ఎప్పుడు ఇస్తారు, అలాగే మనకు వృద్ధాప్య పింఛన్కి ఎప్పుడు అవకాశం ఇస్తారు, వితంతు పింఛన్కు ఎప్పుడు అవకాశం ఇస్తారు, దీనికి సంబంధించిన అప్డేట్ ఏమైనా వచ్చిందా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇంకా ప్రభుత్వం ఈ కొత్త పింఛన్లమైన అధికారికంగా ప్రకటన చేయలేదు. మన ఛానల్కి వచ్చినటువంటి, మన derangula Mahesh ఛానల్కి వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క 50 ఏళ్ల పింఛను, అలాగే వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, దివ్యాంగుల పింఛను, కొత్త దివ్యాంగుల పింఛను కోసం ఎదురు చూస్తున్న వారికి అయితే ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే కల్పిస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాలోకి ఖచ్చితంగా ఈ పింఛన్ అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. మరి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. మరి 50 ఏళ్ల పింఛన్ అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలకు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. మరి 50 సంవత్సరాలకే మీకు పింఛన్ అయితే ప్రభుత్వం అయితే మనకు అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు అయితే వేగంగా జరుగుతున్నాయి. ప్రభుత్వం ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు 50 సంవత్సరాలకే పింఛన్ అందించేందుకు సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి ఇక రెండో చూసుకుంటే మనకు వితంతు పింఛను అంటే భర్తకు పింఛను రాకుండా, ఎవరి భర్త అయితే చనిపోయినా కానీ వారికి పింఛను రాలేదో అటువంటి వారికి ప్రభుత్వం మనకు వితంతు పింఛను అయితే మంజూరు చేయబోతుందన్నమాట. కొత్త పింఛన్లకు అవకాశం ఉంది. మరి వితంతు పింఛన్కి అప్లై చేసుకోవాలంటే కూడా మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ భర్త డెత్ సర్టిఫికేట్, అలాగే మీ భర్త ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా మీరు పెట్టుకుని ఉండాలి. అవి ఉంటేనే మీరు ఈ యొక్క వితంతు పింఛన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక వికలాంగులు అయితే కనుక సదరం సర్టిఫికేట్లో 40% కంటే ఎక్కువ ఉంటే 6,000 రూపాయల పింఛను, ఇక 90%, 85% కంటే ఎక్కువ ఉంటే కనుక 15,000 రూపాయల పింఛన్ను ప్రభుత్వం అయితే అందజేయబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ఈ పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి డిసెంబర్ నెలలో కూడా మనకు ఎటువంటి ఇబ్బంది లేదండి. ఇక్కడ ప్రభుత్వం ఇంకో విషయం ఏం చెప్పిందంటే ఈ పర్సంటేజ్ తగ్గిన వాళ్ళ పింఛన్లు మాత్రమే రద్దు అవుతాయి, మిగిలినటువంటి ఎవరి పింఛన్లు కూడా రద్దు కావు. ముఖ్యంగా అర్హత ఉన్నటువంటి ఎవరి పింఛన్లు కూడా ఇక్కడ తీసేటువంటి అవకాశం లేదని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని సిద్ధంగా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడికి కూడా ప్రభుత్వం ఈ అవకాశం అయితే ఇచ్చింది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పింఛన్ రూపంలో ప్రభుత్వం అయితే మీకు అవకాశం ఇస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ప్రతి నెల కూడా మనకు ఈ యొక్క పింఛన్ పథకంలో భాగంగా 4,000 రూపాయల పింఛన్లు, 6,000 రూపాయల పింఛన్లు, 10,000 రూపాయల పింఛన్లు, 15,000 రూపాయల పింఛన్లు, ఇట్లా 4 కేటగిరీలకు సంబంధించినటువంటి పింఛన్లను ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి ఎదురు చూడండి. ఇక ఎట్టకేలకు ప్రభుత్వం అయితే అధికారికంగా ఇవ్వకపోయినా కానీ మనకున్నటువంటి సమాచారం ప్రకారం మనకి డిసెంబర్ నెలలో ఖచ్చితంగా దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. కొత్త దరఖాస్తులు స్వీకరించి మీ అర్హతను బట్టి మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే పింఛను మంజూరు చేయబోతుంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇదే మంచి అవకాశం. జనవరి 1వ తారీఖు నుంచి కొత్త పింఛన్లు ఖచ్చితంగా ఇస్తారు. అన్ని కేటగిరీల వారికి కూడా ఈ పింఛన్లు అయితే వస్తాయి. మరి ఎవరి పింఛను కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా రెడీగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే ఈ అవకాశాలను అయితే ఇస్తుంది. దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మనకి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పింఛన్లకు సంబంధించి డిసెంబర్ నెల పింఛన్లకు సంబంధించి వచ్చిన అదిరిపోయే 2 శుభవార్తలు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.